నాంపల్లి క్రిమినల్ కోర్ట్ ఆవరణంలో metropolitan criminal court bar association వారి ఆధ్వర్యంలో యాన్యువల్ డే సెలబ్రేషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు జడ్జి శ్రీమతి రజనీ గారు మరియు Hyderabad metropolitan session court judge Shrimati Dharani, Andhra Pradesh bar council chairman నరసింహారెడ్డితో పాటు bar council of India member Ramachandra Rao పాల్గొన్నారు.
Please come over. Maheshwar, please come over. Racha, Joint Secretary.
ఈరోజు నాంపల్లి క్రిమినల్ కోర్ట్స్లో యాన్యువల్ డే సెలబ్రేషన్ చేశాము. మేము సెలబ్రేషన్స్ గాను జస్టిస్ రజనీ గారిని గెస్ట్గా ఇన్వైట్ చేశాము. మేమేమైతే అప్రోచ్ అయినప్పుడు ఇమీడియట్గా మేడం గారు యాక్సెప్ట్ చేశారు. ఈరోజు మా ఇక లాస్ట్ టర్మ్ అయింది కాబట్టి కొత్త బాడీని కూడా, న్యూ బాడీని ఇంట్రడ్యూస్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ ఫంక్షన్లో సీనియర్లు కానీ, కొంతమంది అడ్వకేట్స్, అలాగే ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా చేశాము. మేడం కూడా ఫెలిసిటేషన్ చేశాము. మేడం చాలా బాగా సంతోషపడ్డారు. తన మదర్ కోర్టుకు వచ్చినట్టుగా ఫీల్ అయిపోయారు. అదే కాకుండా ముఖ్యంగా మేమైతే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నామో దాని గురించి ఇంతవరకు మేము బాడీలో ఉన్నప్పుడు అన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చాము. అది మెయిన్ ముఖ్యంగా పార్కింగ్ ప్రాబ్లం. ఈ పార్కింగ్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఇంతవరకు కూడా అది కాలేదు. కానీ యాక్టింగ్ చీఫ్ జస్టిస్ గారు కూడా మొన్న అన్నారు, నేను తప్పనిసరిగా అది సాల్వ్ అయ్యే విధంగా చేస్తాను, హార్టికల్చర్ ల్యాండ్ని అక్వైర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. గవర్నమెంట్ ఇనిషియల్గా యాక్సెప్ట్ చేశారు, కానీ మరి ఎందుకు ఏమైందో తెలియడం లేదు. మధ్యలో కొంచెం టైం బీయింగ్ ఆగిపోయింది. అయినా కూడా నేను పర్సూ చేస్తాను. మనకు ఈ నాంపల్లి కోర్టుకు కనుక హార్టికల్చర్ ల్యాండ్ వచ్చిన పక్షంలో టోటల్గా all courts, criminal courts of Hyderabad can run under one roof అని చెప్పారు. తను మేము ఇచ్చిన మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్లు అన్ని కన్సిడరేషన్లో ఉన్నాయి. కంపల్సరీగా ఇది అక్వైర్.